నమస్తే, welcome to Mega9TV. జిల్లాలో పేరుగాంచిన బీద మస్తాన్రావు, రెండో పక్క కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, చాలామంది హేమా హేమీలు దగ్గుమాటి కృష్ణారెడ్డిని ఓడగొట్టడానికి తీవ్రంగా కృషి చేశారు. ఇంతమంది అందరికీ సరైన గుణపాఠం చెప్పిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే కేవలం దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. కావి కృష్ణారెడ్డి అనే వ్యక్తి 2 ఎకరాల నుంచి వందల కోట్లకి ఎలా పడగెత్తాడు?
తల్లిని నమ్ముకున్నాడు, భూమిని నమ్ముకున్నాడు ఎప్పుడు చెడిపోడు. కాబట్టి నేను నమ్ముకున్న భూమి నన్ను.
3 పువ్వులు 6 కాయలాగా గంజాయి దొరుకుతుంది, రౌడీ పెట్టరేగిపోయారు, చాలా హత్యలు కూడా జరిగాయి.
సిగ్గు, లజ్జ, మానం, మర్యాద అని ఒక 4 వర్డ్స్ ఉంటాయి. వీటన్ని వదిలేసిన వ్యక్తులకి
కావి కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్యే అయితే లారీలతో తొక్కిస్తాడని, అదేవిధంగా క్వారీలో బూడ్చి పెడతాడని, హత్యలు చేస్తాడని చెప్పి సోషల్ మీడియా వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇంకోటి కానీ గంటకి 60 నిమిషాలు ఉంటే 120 సార్లు ప్రచారం చేశారు. దీనిపైన మీరేమంటారు?
మనిషికి కనిపించే భాగం సగభాగం మన కళ్ళకి.
సుబ్బానాయుడు అనే మీ యొక్క తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుడు కావల్లో మీ పైన అధిష్టానానికి తీవ్ర స్థాయిలో ఫిర్యాదు చేశాడని చెప్పి మీ పైన కూడా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశాలు ఉందని చెప్పి కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది.
ఏమీ అది అటు ఉండదేమో, ఒకవేళ ఉంటే నేను కూడా స్వాగతిస్తా తప్పకుండా. సార్ నన్ను పిలిపిస్తే.
సార్, మీకు మొన్నటి వరకు కావలికి ఇన్ఛార్జిగా ఉన్న సుబ్బానాయుడికి మధ్య మనస్పర్ధాలు తారాస్థాయి చేరినట్లు తెలుస్తూ ఉంది. మిమ్మల్ని ఆయన చేసే కార్యక్రమాలకు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నట్లేదు. మీరు ఆయన సొంత మండలానికి పోయేటప్పుడు చెప్పకుండా ఎందుకు వస్తారని చెప్పి కూడా మీ మీద మీడియా సమావేశంలో కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను ఎమ్మెల్యే, ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తిని. గతంలో ఆయన ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు.
కోటి రూపాయలు విరాళం ఇచ్చారు, తెల్లారే మీ కోరిపోయే దాడులు జరిగింది, దానిపైన ఉంది.
నాలో ఒక భయాందోళన క్రియేట్ చేసి నేనేదో దానికి భయపడిపోయి ఇమీడియట్లీ నేను రాజకీయాల నుంచి నిష్క్రమించి.
అయితే కావి కృష్ణారెడ్డి గారు తన పైన అసత్య ఆరోపణలు చేస్తున్నాడని, అరెకరా కూడా ఆక్రమించలేదని చెప్పి ఇటీవల మున్సిపల్ ఆఫీస్లో కూడా మాజీ ఎమ్మెల్యే రచ్చరచ్చ చేశారు. దీనిపైన
రెవెన్యూ ల్యాండ్ మీద మున్సిపల్ కమిషనర్ కంటే కూడా
కనీసం ఒక్క రోజన్నా జైల్లో పెట్టాలన్న సంకల్పంతో కావ్య కృష్ణారెడ్డి ఈ యొక్క భూ కుంభకోణాలని ఇంకోటని ఇంకోటని ప్రయత్నాలు చేస్తున్నాడని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది.
చట్టం తను తన పని చేసుకోపోద్ది, కానీ మాకేం సంబంధం వాటి మీద?